మన ప్రభువును రక్షకుడైనటువంటి మెస్సీయ శ్రేష్టమైన రక్షణ నామంలో మీకు శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు కొంతమంది బైబిల్ని తగలపెట్టమని మత విద్వేషాలు రెచ్చగొట్టేలాగా ప్రకటనలు చేస్తున్నారు.
అండ్ ఇంకోటి, బైబిల్ని తగలబెట్టే రోజు ఏ రోజు ఈ వీడియో కంప్లీట్ అయ్యే లోపల మీకు డేట్ చెప్తాము. మొత్తం రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు వచ్చేసి దీన్ని సక్సెస్ చేద్దాం. దీన్ని మనం మళ్ళీ అనవసరం సిల్లీగా క్వశ్చన్ అడిగినావు. ఈ వీడియో కంప్లీట్ అయ్యే లోపల, ఈ లైవ్ కంప్లీట్ అయ్యే లోపల డే టు టైం ఫిక్స్ చేస్తాము. మీరు వచ్చి అక్కడ ఎలా
మీరు పీక్కోండి, వచ్చి ఏం.
నేను వీడియో చూశాను ఫేస్బుక్లో. ఆ వ్యక్తి అంటున్నాడు, మేము బైబిల్ తగలబెట్టడానికి డేటును ఒకటిని మేము ఏర్పాటు చేస్తాము అని అంటున్నారు. మీకు రాజ్యాంగం మీద నమ్మకం, రాజ్యాంగానికి విలువ మీరు ఇస్తున్నారా లేదని మాకు డౌట్ వస్తుంది. రాజ్యాంగం అనేది భారతదేశంలో ఉన్న ప్రతి పౌరులకు కూడా స్వేచ్ఛనిచ్చింది, మత స్వాతంత్ర హక్కునిచ్చింది. ఈ హక్కుకు వ్యతిరేకంగా మీరు ప్రవర్తిస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఒకళ్ళ మనోభావాలను దెబ్బతీసే స్టేట్మెంట్ మీరు ఇచ్చారు. ఈ స్టేట్మెంట్ అనేకుల యొక్క హృదయాలను గాయపరుస్తుంది. ఇది మత విశ్వాసానికి సంబంధించిన విషయం కనుక దీన్ని మీరు ముందుగా వెనక్కి తీసుకోవాలని ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. మీరు కొన్ని ప్రశ్నలు అడిగారు. మీ యొక్క మీటింగ్లో మీరు పెట్టిన వన్ అవర్ లైవ్ ప్రోగ్రాంలో కొన్ని ప్రశ్నలు అడిగారు. మీకు తెలియక అడిగారు, కొన్ని ఎటకారంగా అడిగారు. కానీ వాటన్నిటికీ జవాబులు ఉన్నాయి అన్న సంగతి ప్రసాద్ గారు, మీరు, లలిత్ కుమార్ గారు తెలుసుకోవాలి. జవాబులు లేని ప్రశ్నలేం కాదు మీరు అడిగింది. దానికి మీరు వెటకారంగా మాట్లాడారు, మనోభావాలను దెబ్బతీసే విధంగా మాట్లాడారు. ఇది రాజ్యాంగం పరంగా కూడా ఆర్టికల్ 25, 26, 27, 28 ప్రకారం మీరు చాలా పెద్ద నేరం చేశారు. అదే కాదు, ఇంకొక మాట కూడా మీరు ఉపయోగించారు. ఒక మత విశ్వాసానికి సంబంధించింది బైబిల్లో లేనటువంటి ఒక సంఘటన మీరు మాట్లాడారు. రిబ్బన్ కటింగ్ అని మరియు రోమా సైనికుడని బైబిల్లో లేని విషయాలను మీరు ప్రస్తావించారు. ఇది మీకు ఏమాత్రం తగదు. అలాంటి పదజాలాలు వాడి మీరు విశ్వాసులైనటువంటి క్రైస్తవుల మనోభావాలతో ఆడుకుంటున్నారు. మీరు చాలా పెద్ద నేరం చేస్తున్నారు. మీకు అది అర్థం కావట్లేదు. మేము క్షమిస్తాం, కానీ దేవుని దృష్టిలో మరి మీరు ఏమవుతారో మాకు భయంగా ఉంది. మీరు అది గమనించుకోండి. మీ కుటుంబాలు కూడా అది క్షేమకరం కాదు. ఎందుకంటే బైబిల్లో లేని విషయాలను ఎవరైనా కలిపినా జోడించినా చాలా పెద్ద ప్రమాదం ఉందని బైబిల్ చెబుతుంది.
ప్రకటన గ్రంథంలో వ్రాయబడినటువంటి మాటలు ఏమని, ఎవడైనను వీటిలో ఏదైనను కలిపిన యెడల ఆ గ్రంథములో వ్రాయబడిన తెగుళ్ళు దేవుడు వారికి కలుగ చేయును అని రాయబడి ఉంది. లేని విషయాలను మీరు కలుపుతూ ఉన్నారు. బైబిల్లో లేని సంఘటనలు ఎప్పుడైతే మీరు కలిపారో మీరు కొన్ని తెగుళ్ళు తెచ్చుకుంటారు. ప్రభువారిని సిలువ వేసేటప్పుడు కూడా ఆయన రక్తం మా మీదను మా పిల్లల మీదను ఉండాలని వారు కోరుకున్నారు. అలాగే మీరు కావాలని ఈ తెగుళ్లను మీ మీద మీ కుటుంబం మీద వేసుకుంటున్నారు. ఇది దేవుడికి సంబంధించిన విషయం, ఇది ఆత్మ సంబంధమైన తండ్రికి సంబంధించిన విషయం. ఇది ఇలాంటి తెగుళ్ళు మీరు మీ కుటుంబాలు నాశనం అయిపోవడం మాకు ఇష్టం లేదు. ఇది దేవుడి పక్షంగా చెప్తున్నాను. ఎందుకంటే మీరు బైబిల్లోని సంగతులను కలుపుతున్నారు. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 18, 19 వచనాల్లో ఇది రాయబడి ఉంది. కలపకూడదు, మీ సొంతగా ఏది బైబిల్లో లేని దాన్ని కలపకూడదు. మీరు కలిపే ప్రయత్నం చేశారు. తెలుసుకోండి, మారండి, పశ్చాత్తాపడండి. తెలుసుకోకపోతే చాలా పరిణామాలు ఎదుర్కొంటారు మీరు. ఇక మీకు తెలియని కొన్ని ప్రశ్నలు అడిగారు, మాకు సమాధానం చెప్పండి చెప్పండి అని చెబుతూ చాలా కామెడీ క్వశ్చన్స్ అడిగారు. ప్రపంచ పటంలో ఇస్రాయిల్ కంట్రీ ఎలా ఉంటుంది, మేము ఎలా గుర్తించగలము అని అడిగారు.
బ్రదర్ అనిల్ అంతకుముందు ఓఫీర్ ఉన్నాడు కదా, ఈ ఓఫీరు చూసినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే భూమి మధ్య ప్లేసు ఏదైనా రౌండ్గా ఏదైనా ఉందా, ఏదైనా వస్తువు ఉందా, రౌండ్గా ఏదైనా వస్తువు ఉందా, బాల్ టైపు?
Messenger number 1. చూస్తా ఉంటుంది.
ఏంటంటే ఈ బ్రదర్ అనిల్ కూడా ఏది భూమికి మధ్య ప్లేసు ఇప్పుడు ఏంది ఇజ్రాయెల్ అని చెప్పేసి అని చెప్తున్నాడు. మొన్న నేను చూశాను, ఎంత విచిత్రంగా అనిపించింది అంటే నాకు చాలా విచిత్రంగా అనిపించింది.
అన్నా
గుండ్రంగా ఉన్నది, ఇగో ఇది ఒక బాల్ అనుకోండి, లేకుంటే ఇది భూమి అనుకోండి, ఏమని అనుకోండి, దీన్ని ఇది గుండ్రంగా ఉంది. దీనికి సెంటర్ పాయింట్ ఉంటుందా? దీనికి సెంటర్ పాయింట్ ఉంటుందా? ఇది బాల్ అనుకోండి, భూమి అనుకోండి, దీనికి సెంటర్ పాయింట్ ఉంటుందా?
నీ నీ కాగితం
ఇగో ఇలా పెట్టిన సెంటర్, ఇట్లా పెట్టిన సెంటర్, ఇట్లా పెట్టిన సెంటర్, ఇట్లా పెట్టిన సెంటర్, ఇట్లా పెట్టిన సెంటర్, ఎక్కడ చూసినా సెంటర్ పాయింట్ అనేది ఒక పర్టికులర్ ప్లేస్ అనేది రౌండ్గా గుండ్రంగా ఉన్న షేప్ ఉన్న దానికి సెంటర్ పాయింట్ ఉండదు. ఈ మాత్రం కూడా జ్ఞానం లేకుండా ఎలా మాట్లాడతారో నాకు అర్థమవుతలేదు.
మీ క్వశ్చన్ ఒకసారి చూడండి, మీరు ఎలాంటి క్వశ్చన్ అడుగుతున్నారు. ఏమడిగారు? ఒక బాల్ తీసుకొని దానికి ఇక్కడ సెంటర్ ఉంటుందా, ఇక్కడ సెంటర్ ఉంటుందా అనేటువంటి ఆ ప్రశ్న అడిగారు. మీరు పాఠ్యపుస్తకాలు చదువుకున్నారా లేదా నాకు డౌట్ వస్తుంది మీ గురించి. మీరు గనక పుస్తకాలు చదివి ఉంటే, మీకు సోషల్ స్టడీస్ గనక చదివి ఉంటే ప్రపంచ పటము అనేది ఒకటి ఉంటుంది, మీకు అది తెలుసుకోండి. ప్రపంచ పటంలో ఏ దేశం ఎటుంది అని ఉంటుంది. ప్రపంచానికి ఉత్తరార్ధగోళము, దక్షిణార్ధగోళం అనే రెండు గోళాలు ఉన్నాయి. ఆ సంగతి తెలుసుకోండి మీరు. ప్రపంచ పటం రేఖాంశాలు, అక్షాంశాలు, భూమధ్య రేఖ అనేవి ఉన్నాయి, ఊహారేఖలు ఉన్నాయి, గుర్తుంచుకోండి. శాస్త్రవేత్తలు మీకంటే గొప్ప వాళ్ళండి. మీరు శాస్త్రవేత్తలు మించిన వాళ్ళు అయితే కాదు కదా, వాళ్ళు ఏర్పాటు చేశారు ఇవి. నువ్వు సైన్స్ని దాటి శాస్త్రవేత్తలను దాటి పోయిన తెలివితేటలు నీకు లేవు, ఆ విషయం గమనించండి.
అంత జ్ఞానము
లేదు, సబ్జెక్టు లేని ఇద్దరు వ్యక్తులు కూర్చొని 1 అవర్ లైవ్ ఇచ్చారు. మీరు ఒక్కరి దగ్గర సరైన సబ్జెక్టు లేదు. బైబిల్ జోలికి వచ్చారంటే బైబిల్ గురించి తెలిసి ఉన్న వాళ్ళు బైబిల్ గురించి మాట్లాడాలి.
తెలిసి ఉండాలి,
అక్కడ ఏమన్నా క్వశ్చన్లు ఉంటే తెలియదు, కానీ మీరు మాట్లాడారు, మీకున్న డౌట్లు చెప్పారు.
అందులో ఉన్న విషయాలు తెలుసు.
ఆ డౌట్లకి జవాబులు ఎవరు చెప్పలేరు అనుకుంటున్నారేమో మీరు. మీరు అడిగినవన్నీ చిన్న పిల్లల డౌట్లు అనమాట. ప్రపంచ పటాన్ని చూడండి ఒకసారి, మీది ఓల్డ్ మ్యాప్ ఉంటుంది, ఓల్డ్ మ్యాప్లో చూడండి, మీకు తెలిసిపోద్ది. ఓఫీర్ గారు అన్నారు, లేకపోతే ఇంకొకరు అన్నారు, ఇక్కడ ఉంటుంది అన్నారు. అది మీరు చూసినా కనపడుతుంది, అక్కడ ఉంటుందా ఇక్కడ ఉంటుందా అనేది మీరు చిన్నపిల్లల డౌట్. అది ప్రపంచ పటం అనేది మీకు దగ్గరలోనే ఉంటుంది, మీరు తెచ్చుకోండి, చూడండి, చదువు కూడా. మీరు ఎంతవరకు చదువుకున్నారో నాకు తెలియదు, మీ చదువు ఎంతో నాకు తెలియదు, కానీ చిన్నపిల్లల్ని అడిగినా చెప్తారు, 6వ తరగతి పిల్లల్ని అడిగినా ఓల్డ్ మ్యాప్ అంటే చెప్తారమ్మా, అది చూసుకోండి, మీకు అర్థమైపోద్ది. తర్వాత మీరు అడిగినటువంటి కొన్ని ప్రశ్నలు ఉన్నాయి.
మహంకాళి కట్టర్ హిందూ. 2000 సంవత్సరాల కంటే ముందు ప్రపంచం అంతా హిందుత్వమే. ఇప్పుడు మతం మారి నాటకాలు చేస్తున్నారు. 100% మహంకాళి గారు, మీరు చెప్పింది 100% కరెక్ట్. మీరు
ఎవరో ఫోన్ చేశారు. ఆ ఫోన్ చేసినమ్మటే ఏమని అడిగారంటే, 2000 సంవత్సరాల క్రితం అంతటా కూడా హిందువులే ఉన్నారు అనగానే, అవునండి కరెక్ట్, మీరు చెప్పింది రైట్ అనే పదాన్ని ఉపయోగించారు. మీకు ఆ విషయం తెలవాలి. 2000 సంవత్సరాల క్రితం పరిస్థితులు ఏంటో మీకు తెలుసుకోవాలి. ప్రపంచాన్ని జయించిన సామ్రాజ్యాలు ఏమున్నాయి, ఏ సామ్రాజ్యాలు ఏ కాలంలో వచ్చాయి అని తెలుసుకోవాలి. మన భారతదేశం యొక్క ప్రాచీన చరిత్ర ఏంటి, సివిలైజేషన్ ఏంటి, ప్రాచీన సివిలైజేషన్ ఏంటి ఒకసారి గమనించండి. అదేంటి సింధు నాగరికత, అది ఎప్పుడు జరిగింది ఒకసారి తెలుసుకోండి. పుస్తకాలు చదవండి, హిస్టరీ చూడండి. సింధు నాగరికత మనకున్నటువంటి ప్రాచీన అంటే నాగరికత, భారతదేశపు ప్రాచీన నాగరికత. ఆ టయానికే ఈజిప్ట్లో పిరమిడ్లు ఉన్నాయి. ఆ టయానికి ఈజిప్ట్లో పిరమిడ్లు కడుతున్నారు. వాళ్ళకి నాలెడ్జ్ ఉంది, వాళ్ళకి నాగరికత ఉంది. భారతదేశం మొత్తం హిందూ దేశంగా ఉండొచ్చేమో కానీ ప్రపంచం మొత్తం హిందూ దేశంగా లేదు 2000 సంవత్సరాలకు పూర్వం. అవి సబ్జెక్ట్ తెలియదు కనుక. తర్వాత మరొక ప్రశ్న అడిగారు మీరు, క్రీస్తు దేవుడు అని ఎక్కడైనా బైబిల్లో అన్నాడా అన్నారు. చూడండి, క్రీస్తు నేను దేవుణ్ణి అని బైబిల్లో ఎక్కడైనా
క్రీస్తు నేను దేవుణ్ణి ఎక్కడ చెప్పాడు సోదరా? మీరు చెప్పండి ఒకసారి. తర్వాత
చెప్పాడా అన్నారు.
అయితే జవాబు జాగ్రత్తగా గమనించండి. అంటే మీరు అడిగారు కాబట్టి మరి బైబిల్ తీసి చూడండి. మరి అడిగారు కదా, యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడైనా మరి దేవుడిని తాను చెప్పుకున్నాడా అని ప్రశ్న అడిగారు కదా, వినండి మరి జవాబు వినండి. యోహాను సువార్త 10వ అధ్యాయం 33వ వచనంలో కొంతమంది ప్రభువు వారిని కొట్టడానికి రాళ్ళు చేతపట్టుకున్నారు. అప్పుడు వారిని ప్రభువారు మీరెందుకు నన్ను కొట్టాలనుకుంటున్నారంటే వారు ఏం చెప్పారు వినండి. నీవు మనుషుడవై ఉండి దేవుడవని చెప్పుకొనుచున్నావు, అందు నిమిత్తమే నిన్ను రాళ్లతో కొట్టవలననున్నాము అన్నారు. ఆయన ఏమని చెప్పుకున్నాడని చెప్పుకున్నారు? నీవు దేవుడను అని చెప్పుకున్నావు అని ప్రభువుని అంటున్నారు. అక్కడ ఏం జరిగిందో వాళ్ళకి తెలుసు, నీకు తెలియదు కదా. వాళ్ళకి తెలుసు కాబట్టి దేవుడు తండ్రి తప్ప వేరే వాళ్ళని ఎవరిని దేవుడు అనకూడదని, ఆయనకి తప్ప ఇంకా ఎవరికి మొక్కకూడదని సంగతి వాళ్ళకి తెలుసు. ఈయన మాటలు విన్నారు, విని రాళ్ళు పట్టుకున్నారు. అంటే ఆయన దేవుడని చెప్పబట్టి రాళ్ళు పట్టుకున్నారా, చెప్పకపోతే రాళ్ళు పట్టుకున్నారా? మీరు బైబిల్ చూడాలి. అక్కడ ఆయన ఏం చెప్తున్నాడు చూడండి. యోహాను సువార్త 5వ అధ్యాయం 23వ వచనంలో ఆయన ఏమంటున్నాడు చూడండి. తండ్రిని గణపరచునట్లు అందరూను కుమారుని గణపరచవలెను అన్నాడు. తండ్రిని ఎలా గణపరుస్తారు? తండ్రిని యూదులు ఎలా గణపరుస్తారు? సర్వోన్నతుడైన దేవుడు అని గణపరుస్తారు. ఆయన్ని స్తుతులకు ఆధారభూతుడు అని గణపరుస్తారు. ఏ ఘనమైతే తండ్రికి లభిస్తుందో అవి అన్నీ కూడా నాకు లభిస్తాయి, నేను తండ్రికి సమానుణ్ణి అని చెప్పాడు. అంటే నేను దేవుణ్ణి అని చెప్పాడు. ఎక్కడ చెప్పాడని అడిగారు. ఇంకొక మాట చెప్తాను వినండి. యోహాను సువార్త 10వ అధ్యాయం 30 వచనం, నేనును తండ్రియు ఏకమై ఉన్నాము అని చెప్పాడు. మీ ఇద్దరం ఒకటే అని చెప్పాడు. బైబిల్ ఎక్కడన్నా చెప్పాడా అన్నారు. తెలుసుకోండి, బైబిల్ చెప్పింది మీరు వినండి. ఇంకొక ప్రశ్న చూద్దాం. మరి ఒక ప్రశ్న అడుగుతున్నారు, తనను తాను కాపాడుకోలేని వాడు దేవుడు ఎలా అయ్యాడు? చాలా
కరెక్ట్ చెప్పినావు. మనుషుల చేత నానా కష్టాలు పడి, నానా చిత్రహింసలు పడి ఒక మనిషి చేతుల్లోనే తనను తాను రక్షించుకోలేని వాడు దేవుడు ఎలా అవుతాడు? తనను తాను రక్షించుకోలేని వాడు, అది కూడా ఎవరి చేతిలో చచ్చిపోయిండు? మనుషుల చేతిలో. మనుషులను సృష్టించడని చెప్తారు కదా, ఆ మనుషుల చేతిలో చచ్చిపోయిండు. అది కూడా కుక్క సావు చచ్చిండు.
కష్టపడి కుక్క సావు చచ్చాడని ప్రసాద్ గారు అంటున్నారు.
మీకు సబ్జెక్టుకు సంబంధించినటువంటి ఆలోచన విధానం పెరగాలండి. తను తను కాపాడుకోగలిగాడా లేదా అనేది బైబిల్ చదివితే అర్థమైపోద్ది. మీరు చదవలేదు కాబట్టి ఒక్కర భాష్యం చెప్తున్నారు, అసలు చదవలేదు కాబట్టి ఏదో కొన్ని కొన్ని పొడి పొడి మాటలు తెలిసింది. మీకు తెలిసిన ఒక సినిమా గురించి చెప్తాను. బిచ్చగాడని ఒక సినిమా వచ్చింది. బిచ్చగాడనే సినిమాలో హీరో తన తల్లి కోసం బిచ్చగాడిగా మారాడు. తల్లిని బాగు చేయటం కోసం తాను బిచ్చగాడిగా మారాడు. తనకున్న యావదాస్తిని పక్కన పెట్టి సమస్తాన్ని వదిలేసి ఏ రోజు అడుక్కున్న దాంతో ఆ రోజు బతకడం నెచ్చేశాడు. దెబ్బలు తిన్నాడు, అడుక్కున్న వాళ్ళ పక్కన పండుకున్నాడు. అర్థమైందండి? ఎవరి కోసం? తన తల్లికి బాగు చేయటం కోసం. ప్రభువారు భూమి మీదికి శరీరాన్ని ధరించి వచ్చాడు. ఎవరి కోసం? ప్రపంచములో ఉన్న ప్రజలను వారి పాపముల నుండి విడిపించడానికి వచ్చాడు. మీకు అర్థం కావాలి. తనకున్న అంతస్తును హోదాను త్యాగం చేసి తన్ను తాను తగ్గించుకుని, తనకున్న మహిమను తగ్గించుకుని రిక్తునిగా ఉట్టి చేతులతోటి పశువుల పాకలో ఏమీ లేనివాడిగా భూమి మీదకి వచ్చాడు. ఆయన యందు ఏమున్నదో తెలుసా? బుద్ధి జ్ఞాన సర్వ సంపదలకు ఆధారభూతుడు. మీకు జ్ఞానం కొదువుగా ఉంటే జ్ఞానం ఇచ్చేవాడు, సంపద తక్కువ ఉంటే సంపద ఇచ్చేవాడు. అన్నీ కలిగిన వ్యక్తి మానవుణ్ణి రక్షించటం కోసం, మనుషులను వారి పాపములో నుండి విడిపించటం కోసం, నశించిన దాన్ని వెదికి రక్షించటం కోసం తన్ను తాను తగ్గించుకొని భూమి మీదకి వచ్చాడు ఆయన. ఆయన పొందిన గాయాల చేతే రక్షణ కలుగుతుంది, అది ప్రవచనం. ఆయన కార్చిన రక్తము చేతే ప్రపంచానికి మేలు జరుగుతుంది, ఇది ప్రవచనం. ఇలాంటిది ఆయన తన్ను తాను తగ్గించుకొని భూమి మీదకి రావడం మీకు ఎలా కనపడుతుందంటే, బిచ్చగాడి సినిమాలో హీరో బిచ్చగాళ్ళ పక్కన కూర్చున్నట్టుగా కనపడుతుంది. ఆయన నిజ స్వరూపం వేరు. దాన్ని కూడా ఒక కాలం వస్తుంది, ఆయన నిజ స్వరూపం చూసే కాలం ఒకటి వస్తుంది. అప్పుడు మీరు చేసే పని ఒకటి ఉంది, అది ప్రకటన గ్రంథంలో రాయబడి ఉంది. 1వ అధ్యాయం 7వ వచనంలో, ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును ఆయనను చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకుందరు, అయ్యో ఎంత తప్పు చేశాను, ఎంత తప్పు చేశాను దేవుడా అని అరుస్తారట. ఆ పరిస్థితి వస్తుంది, ఒక్క కాలం వస్తుంది మీకు. ఆ కాలం వచ్చినప్పుడు మీకు ఆ ఏడుపు తెలిసి వస్తుంది అనమాట. ఆయన వచ్చినప్పుడు అప్పుడు మీకు అర్థమైంది దేవుడు అంటే ఏంటో, మీరు ఎలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడారో మీకు అర్థమవుద్ది. మీరు మాట్లాడిన మాటలు మీకు అర్థమవుతుంది. మరి మరొక ప్రశ్న, మీరు అడిగిన మరొక ప్రశ్న మీకు సమాధానం చెప్తాను. మనం తెలిసి చనిపోతే, ప్రభువారు తెలిసి చనిపోతే, చనిపోతారని తెలిసి చనిపోతే అది మరణమా త్యాగమా అంటున్నారు.
మన శ్రీకాంత్ గారు ఒక మాట అడిగారు, ఏమని? యేసు మన పాపాల కోసం శిలువ మరణం పొందాడు కదా అని చెప్పేసి. ఏదైతే క్రిస్టియన్స్ కూడా చాలా మంది నమ్ముతారు, లేఖనాల్లో ఏముందన్నా యేసు ప్రజల పాపాల కోసం శిలువ మరణం పొంది మరలా మూడో దినమున లేస్తాడనే ఉంది కదా, అంతేగా? మూడో దినమున లేస్తాడని తెలిసి చచ్చిపోతే అది కూడా త్యాగమేనా? అంతేగా? అచ్చా లేదా?
లేఖనాల్లో అటువంటిది ఏం లేదు.
మరి చూసుకోండి.
భూమి మీద పుట్టిన వాళ్ళందరికీ చచ్చిపోతారని తెలుసండి, చచ్చిపోతారని తెలుసు. తెలిసిన డాక్టర్ దగ్గర పోతాంగా మనం, చచ్చిపోయిన డాక్టర్ దగ్గర పోతాం. సావంటే భయపడతామా? భయపడతాం కదా. ఎట్లా నన్ను బతికించండి బతికించండి అంటాం. దాన్ని త్యాగం చేశాడు ఆయన. ఆయన దాన్ని త్యాగం చేశాడు. ఆయన తలుచుకుంటే ఏమన్నా చేయగలడు. మీరు బైబిల్ని కరెక్ట్గా చూడట్లేదు, చూస్తే మీకు అర్థమైంది ఆయన ఏం చేయగలడో కూడా వ్రాయబడి ఉంది. మత్తయి సువార్త 26వ అధ్యాయం 53వ వచనం చూడండి, మీకు అర్థమైంది. ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేననియు, వేడుకొనిన ఎడల 12 సేనావ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలు ఇప్పుడే నాకు పంపడనియు నీవు అనుకునుచున్నావా? నేను అడిగితే ఆయన పంపడని నువ్వు అనుకుంటున్నావా అన్నాడు. ఒక సేనావ్యూహం అంటే 6,000 యోధులు, 12 సేనా యోధులను పంపిస్తాడు అంటే 12 వ్యూహాలు వస్తాయంట, అంటే 72,000 మంది. నిన్ను అడిగితే వచ్చేస్తారు, ఇక్కడ నన్ను ఎవరు ఆపేవాళ్ళు లేరు, కానీ నా అంతటి నేను ప్రాణం పెడుతున్నాను అన్నాడు. కింద చూడండి, నేను వేడుకునే యెడల ఎలాగు జరగవలనన్ను లేఖనము ఎలా నెరవేరును? నేను వేడుకుంటే ఈ వచనం నెరవేరదు కదా, నాకు బ్రతకాలని ఉంటుంది కదా. కానీ నేను అలా కాదు, నేను త్యాగం చేస్తున్నా. నేను తలుచుకుంటే ఉండగలను కాదు, మీ గురించి నేను చేయాల్సిన కార్యక్రమం ఉంది, మీ గురించి నేను రక్తాన్ని చిందించాల్సిన కార్యక్రమం ఉంది, దానికోసం నేను సిద్ధపడుతున్నాను అన్నాడు ఆయన. అది త్యాగం అండి. కానీ ఆయన ప్రపంచ ప్రజలందరినీ విమోచించాలి. ఎందుకంటే ఆయన రక్తములో పాపం లేదు, ఆయన పనుల్లో పాపం లేదు, ఆయన చూపులో పాపం లేదు, ఆయన మాటలో పాపం లేదు, టోటల్ ఆయనలో పాపం లేదు. ప్రపంచంలో ఆయనకులాగా ఎవరూ లేరు.
అందుకని నిర్దోషమును నిష్కలంకమైనటువంటి గొర్రె పిల్ల మరణించాలి. ఆ రక్తము ద్వారా సర్వమానవాళికి విమోచన కలగాలి. ఎందుకంటే రక్తము చిందించకుండా పాపక్షమాపణ కలగదు. సర్వమానవాళి పాపక్షమాపణ నిమిత్తము ఆయన రక్తం చిందించాలి కాబట్టి ఆయన ఆ కార్యక్రమం, ఆ త్యాగం చేశాడు. అది నీకు అర్థం కావాలి. అర్థమైతే నువ్వు ఆయనకు భక్తుడు అయిపోతావు. నీకు అర్థం కాలేదు కాబట్టి దూరం నుండి చూస్తున్నావు. అర్థమైందా? మరో ప్రశ్న అడిగారు, యేసు సిలువు పైన బ్రతికిండా చనిపోయిండా అని అడిగారు. ఆయన చనిపోయాడండి, తిరిగి లేచాడు. అది సువార్తే. అది మేము ప్రకటించే సువార్త ఏంటి? ఆయన శరీర రీతిగా భూలోకంలో జన్మించాడు, శరీరం బట్టి యూదా గోత్రంలో పుట్టాడు, దావీదు సంతానంగా పిలువబడ్డాడు, ఆయన శ్రమపడ్డాడు, చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, మూడో దినమున తిరిగి లేచాడు, మృత్యువును జయించి తిరిగి లేచాడు. అది గమనించండి, ఆయన మృత్యువును జయించి తిరిగి లేచాడు, ఆయన చనిపోయి తిరిగి లేచాడు. ఎవరైతే ఆయన నమ్ముకుంటారో వారిని చావు లేని వారిగా చేస్తానన్నాడు. నేను తిరిగి లేచాను కాబట్టి మిమ్మల్ని కూడా తిరిగి లేపుతాను అన్నాడు. అందుకే అది మా విశ్వాసం, మేము చావు లేని వారముగా ఉండాలి. ఎందుకంటే ఆ ప్రపంచం మీదికి చావు అనే భయం దెయ్యం వలన కలిగింది. దెయ్యం వలన చావు భయం కలిగింది. ఆ దెయ్యం వలన కలిగిన ఆ చావు భయం అనే దాస్యములో నుండి, ఈ చావు అనగానే రెండు రకాల చావులు ఉన్నాయి. ఒకటి భౌతికంగా చావటం, రెండోది బ్రతికి ఉంటాము కానీ దేవునికి దూరస్తులుగా ఉంటాం. దేవునికి దూరస్తులు అవటమే చావు, ఆత్మీయ మరణం అంటారు. ఆత్మీయ మరణము లేని వానికి నిత్య జీవం ఉంటుంది. రెండవ మరణం అనేది ఉండదు. బైబిల్లో రెండవ మరణం అదే అగ్ని గంధకాల్లో కాలబట్టం. ఎవరికైతే ఆత్మీయ మరణం ఉంటుందో వాళ్ళు కాలబడతారు. ద్విజుడు రెండవ జన్మ ఎత్తినటువంటి వారికి మరణం ఉండదు. అర్థమైందా? అది బాప్తిసం ద్వారా రెండవ మరణం ఎవరైతే జయిస్తారు, బాప్తిసం ద్వారా ఎవరైతే మరణాన్ని జయిస్తారో, దేవునికి దగ్గర అవుతారో వారికి రెండవ మరణం అనేది ఉండదు. అది దేవుడు చెప్తున్నాడు. మేము నమ్ముకున్నాం మాకు మరణం ఉండకూడదు అని, నిత్య జీవంలోనికి ప్రవేశించాలని. నువ్వు నమ్మితే దేవుడు నీకు ఇస్తాడు నిత్య జీవం. ఓకే, మరో ప్రశ్న చూద్దాం.
అంటే యేసు చనిపోయింది అంటున్నారు కదా, యేసు పాపల కోసం చనిపోయాడు కదా, మరి ఏ పాపలు వీళ్ళు? అంటే యేసు కంటే ముందు ఉన్న వాళ్ళందరూ పాపాల కోసం చనిపోయిండా? యేసు బ్రతుకున్నప్పుడు ఉన్న పాపల కోసం చనిపోయిండా? లేక చనిపోయిన తర్వాత మనుషులు ఉన్నారు కదా, వీళ్ళ పాపల కోసం చనిపోయిండా? అసలు ఎవరి కోసం చనిపోయిండు యేసు? నిజంగా యేసు మీ పాపాల కోసమే చనిపోయి ఉంటే మీరు ఇప్పుడు పాపలు ఎందుకు అవుతారు? మీరంతా పుణ్యాత్ములై ఉండాలి కదా.
రాజేష్.
యేసుక్రీస్తు ఎవరి పాపముల నిమిత్తం చనిపోయాడు అంటే ఆయన రావడానికి ముందు వారి పాప నిమిత్తమా, ఆ కాలం వాళ్ళక, తర్వాత వాళ్ళ కాలముకు సంబంధించినటువంటి వాళ్ళ పాపము నిమిత్తం చనిపోయాడా అనేది ప్రశ్న. ఇది మంచి ప్రశ్నేనండి. ఇది మీరు తెలుసుకుంటే మంచిది. ఆయన ఎవరి పాపముల నిమిత్తం చనిపోయాడు అనేది అసలు ఆయన గురించి మీకు ముందు అర్థం కావాలి. ఆయన గురించి మీకు అర్థమైతే అప్పుడు ఎవరి పాపముల నిమిత్తము చనిపోయాడో అర్థమవుతుంది. ఆయన భూమి మీదకి రాక ముందు ఉన్నాడు, భూమి మీదకి వచ్చిన తర్వాత ఉన్నాడు, భూమి మీద నుండి తిరిగి వెళ్ళి ఉన్నాడు. సర్వకాల సర్వవ్యవస్థల యందు ఆయన ఉన్నవాడు. ఆ విషయం గమనించండి. ఆయన ఎలా ఉన్నాడు అంటే ధర్మశాస్త్రం రాకముందు ఉన్నాడు, ధర్మశాస్త్రం వచ్చిన తర్వాత ఉన్నాడు, తర్వాత శరీర రీతిగా ఉన్నాడు, తర్వాత ఆత్మరీతిగా ఉన్నాడు. అంటే ఆత్మ శరీరము కలిగిన వాడిగా ఉన్నాడు. ఆయన ఉన్నవాడు, ఎప్పటికీ ఉండేవాడు. ఓకే, ఇది గమనించండి. అయితే ఎవరి పాపము నిమిత్తం అనేది ప్రశ్న ఇక్కడ. అయితే మీకు విడివిడిగా చెప్తాను, కొద్దిగా అర్థం చేసుకుంటారేమో. నోవాహు గారి గురించి మీకు తెలుసు. ఒక మాట చెప్పారు కదా, నోవా వాడ గురించి చెప్పాను కదా. నోవాహు గారి కాలంలో కేవలం 8 మంది మాత్రమే ఆ వాడలోనికి ప్రవేశించారు మనుషులు. షేము, హాము, యాపేతు, నోవాహు గారు, వాళ్ళ యొక్క భార్యలు 8 మంది ఎక్కారు. అయితే వారందరికీ కూడా, మిగతా భూ ప్రజలందరికీ కూడా ప్రకటన జరిగింది. ప్రకటన జరిగిందని ఎలా చెప్పగలము అంటే బైబిల్ చెబుతుంది, మొదటి పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20 వచనంలో, పూర్వము నోవాహు దినముల్లో వాడ సిద్ధపరచుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపముగానే వెళ్ళి వారికి సువార్త ప్రకటించెను. పైన ప్రభువారి గురించి చెప్తాడు. ఆయన ఆత్మరూపంగా సువార్త ప్రకటిస్తూ వారిని వారి పాపం నుంచి రక్షిస్తూ ఉన్నాడు. అప్పటికి ధర్మశాస్త్రం లేదు కాబట్టి. రెండోది, ధర్మశాస్త్రంగా వారిని రక్షిస్తూ వచ్చాడు, ధర్మంగా వారిని రక్షిస్తూ వచ్చాడు. ఒక ధర్మశాస్త్రంగా మారి. ఎలాగంటే ధర్మశాస్త్రంలో పాపానికి పరిహారం ఉంది, బలులున్నాయి, దహన బలి, నైవేద్య బలి, పాపపరిహార్థ బలి, అపరాధ పరిహారార్థ బలి, సమాధాన బలి అని 5 రకాల బలులు ఉన్నాయి. ఈ బలి వ్యవస్థ ద్వారా వారు చేసిన పాపముల నుండి వారిని విమోచించుకుంటూ వచ్చాడు. ఆయన ధర్మంగా మారి, ఈయన ధర్మంగా మారాడని ఎలా చెప్పగలవు నువ్వు అంటే, యోహాను సువార్త 1వ అధ్యాయము 1వ వచనం అంటే, ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అని అంటారు. ఈయన ఆది యందు తండ్రి యొద్ద ఉండెను అంటారు. ఇక్కడ వాక్యము అనేది హెబ్రీ భాషలో తోర అని రాయబడి ఉంటుంది. ధర్మశాస్త్రాన్ని తోర అంటారు. ఆది యందు తోరా ఉండెను, తోరా దేవుని యొద్ద ఉండెను, తోరా దేవుడై ఉండెను. అక్కడ ఆయన వారికి తోరాగా ఉండి రక్షించాడు, ధర్మశాస్త్రంగా ఉన్నాడు. ఆ వాక్యమే శరీరాన్ని ధరించి భూమి మీదికి వచ్చి తన రక్తాన్ని కార్చి సర్వమానవాళికి విమోచన కలగజేసింది.
ఆ కాలం వాళ్ళకేనా, ఇప్పటి వాళ్ళకనా? రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 18-19 వచనాల్లో అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమైన గొర్రె పిల్ల వంటి రక్తము చేత విమోచింపబడితిరని మీరెరుగుదురు. ఆయన రక్తం వలన విమోచన కలుగుతుంది. నేను నా గురించి ఆయన రక్తం కార్చాడు అని నేను నమ్మితే నాకు విమోచన. ఆ రక్తమే నా యొక్క ప్రతి పాపముల నుండి నన్ను పవిత్రంగా చేస్తుంది. ఇంకొక మాట అడిగారు మీరు, అంటే మీరు పరిశుద్ధులు కదా, ఇక్కడ ఎందుకు ఉన్నారు, మీరు పరలోకంలో ఉండాలి కదా, మీ పాపం ఆయన మీకోసం పోతే అంటారు మీరు. జాగ్రత్త వినండి. ఎవరైతే మెస్సియ రక్తము చేత కడుగబడుతున్నారో వారు పరిశుద్ధులు. పరిశుద్ధులైనప్పటికీ కూడా దేహంలో ఉన్నాం కాబట్టి దేహంలో కంటితోటు నోటితోటు ఏవో వినకూడనివో, చెవులతోటి వినకూడనివో ఏవో సంథింగ్ చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం, మాట్లాడుతూ ఉంటాం. ఇవి కార్యరూపం దాల్చక ముందే ప్రభువు దగ్గరికి వెళ్ళి ప్రభు మమ్మల్ని క్షమించు అని పశ్చాత్తాపడితే ఇవి మరణకరము కాని పాపాలు అంటారు. పెడితే వాటిని బట్టి ఆయన రక్తము మమ్మల్ని పవిత్రులుగా చేస్తుంది. ఆయన రక్తము చేత శుద్ధీకరింపబడతాము. ఇది ఎప్పుడైతే శుద్ధీకరించబడ్డామో మిగతా ప్రజల నుంచి మేము ప్రత్యేకించబడిన వారమవుతాము. అంటే మిగతా ప్రజలు ఏ స్థితిలో ఉంటారు అంటే మద్యముతో మత్తులై ఉంటారు. బైబిల్ చెబుతుంది మద్యంతో మత్తులై ఉండొద్దు అంటుంది. వాళ్ళు మద్యంతో మత్తులై ఉంటారు, పోకిరీ చేష్టలు కలిగి ఉంటారు, దురాశలు కలిగి ఉంటారు, మద్యపానం తాగే వాళ్ళు ఉంటారు, అల్లరితో కూడిన ఆటపాటలు చేసే త్రాగుబోతులు విందుల్లో కలిసిన వాళ్ళు అయి ఉంటారు. కానీ దేవుని బిడ్డలు ప్రత్యేకించబడిన వాళ్ళు. మా పరలోకం ఇది, ప్రత్యేకించబడిన జనాంగమే మా పరలోకం. మాతో పాటు దేవుడు ఉంటాడు. దేవుని బిడ్డల్ని ఏమనంటే ఆయన సహించడు, పగ తీర్చుకునుట ఆయన పని, ఆయన చూసుకుంటాడు అది. కనుక దేవుని బిడ్డలుగా మారితే కుటుంబం మారిపోతుంది, వారి యొక్క జీవన విధానం మారిపోతుంది, వారు చేసే పరిచర్యలు మారిపోతే వాళ్ళ మాట మారిపోతుంది ఉంటాడు. అప్పుడు మీకు అర్థమైంది దేవుళ్ళో ఉంటే ఆనందం అర్థమైంది. కనుక ప్రసాద్ గారు, లలిత్ కుమార్ గారు, జాగ్రత్తగా మీ ప్రశ్నలన్నిటికీ జవాబులు దొరికినాయి అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా మీ ప్రశ్నలకి జవాబులు దొరకకపోతే మీరు మళ్ళీ పోస్టింగ్ పెట్టండి, నేను ఆన్సర్లు పెడతాను. దేవుని పనికి ఆటంకం కలిగించకండి. ప్రభు అయినటువంటి మెస్సియ దీవెనలు మనందరికీ ఎల్లప్పుడూ తోడై ఉండును గాక. ఆమేన్.